గుంటూరు జిల్లా తెనాలి జేఎం కళాశాలలో కలుషిత ఆహారం తిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అస్వస్థకు గురయ్యారు. శిక్షణా తరగతుల కోసం కస్తూర్బా గాంధీ విద్యార్థులు, ఉపాధ్యాయులు జేఎం కళాశాలకు వచ్చారు. అయితే వీరు తిన్న ఆహారంలో బల్లి పడటంతో అస్వస్థకు గురయ్యారు. వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
మా స్టాఫ్ అందరినీ పిలిచేవాళ్ళం కదా, కొంతమందిని పిలుచుకున్నాం.
కేజీబీవీలో ఉన్న సంగతి మీకు తెలుసు, కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయస్ అని. అటువంటి విద్యాలయాల్లో పనిచేస్తున్న సిబ్బందికి అంటే క్లస్ కాంట్రాక్చువల్ రెసిడెంట్ టీచర్స్ అని ఉంటారు. మనకి హై స్కూల్ సెక్షన్కే మనము వాళ్ళని సిఆర్టీస్ అంటాము. అలాగే ఇంటర్మీడియట్ సెక్షన్స్ బోధించే వాళ్ళని పీజీటీస్ అంటున్నాము. వాళ్ళకి సంబంధించిన ఇన్ సర్వీస్ ట్రైనింగ్స్ అనేవి రాష్ట్ర వ్యాప్తంగా మనకి జరుగుతున్నాయి. ముఖ్యంగా మన గుంటూరుకి సంబంధించి కొన్ని సబ్జెక్ట్స్ని ఇక్కడ కేటాయించడం జరిగింది. సిఆర్టీలు ఉర్దూ, అలాగే హిందీకి సంబంధించి మన సెయింట్ జోసెఫ్లో గుంటూరులో మన ట్వంటీ ఎయిత్ నుంచి రెండో తారీఖు వరకు జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ పీజీటీస్కి సంబంధించి ఇంటర్మీడియట్లకు చెందిన హిస్టరీ, సివిక్స్, ఎకనామిక్స్, ఏఎన్టీ అని ఒకటి అకౌంట్ టాలింగ్ సబ్జెక్ట్ ఒకటి, అలాగే జిఎఫ్సి జనరల్ ఫౌండేషన్ కోర్స్ అని ఇంటర్మీడియట్ బోధిస్తున్న కేజీబీలో ఇంటర్మీడియట్ బోధిస్తున్న పీజీటీస్కి సంబంధించి ఒక సిక్స్ డేస్ జరుగుతుంది ట్రైనింగ్స్. సో అంతా జరుగుతుంది. కానీ నిన్న డిన్నర్ సమయంలో వాళ్ళకి కర్రీ ఒక చపాతీస్తో పాటు ఇచ్చిన కర్రీ, మీల్ మేకర్ కర్రీ ఏదైతే ఉందో అందులో ఒక లిజర్డ్ని చూసి కను కనుగొనడం జరిగింది. దానివల్ల కొంత చూసిన వాళ్ళు ప్యానిక్ అయిపోయి వాళ్ళకి స్టమక్ ఏక్, కొంతమందికి వామిటింగ్స్ అయినాయి ఒక నలుగురు టీచర్స్కి. వెంటనే మా ఎంఈఓస్ ఇక్కడే లోకల్గా ఉన్నారు, వాళ్ళు హెల్త్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళకి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒక నలుగురిని మాత్రం, అంటే నాలుగు ఎపిసోడ్స్ ఆఫ్ వామిటింగ్ అనేది జరిగిన వాళ్ళకి మాత్రం కొంచెం అబ్జర్వేషన్లో ఉంచాలనే ఉద్దేశంతో హాస్పిటల్లో ఉన్నారు. నేను వాళ్ళు అక్కడ కూడా వెళ్ళి సందర్శించి వాళ్ళతో మాట్లాడి వచ్చాను. ఎవ్రీథింగ్ is fine అండి, అందరూ అవుట్ ఆఫ్ డేంజర్, ఎటువంటిది ఏం జరగలేదు. వెంటనే నోటీస్ చేసాం. యాక్చువల్గా అది అక్కడ క్యాటరర్ తీసుకొచ్చేటప్పుడు అంతా వండించి బాక్స్లో కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు పొరపాటున లిజర్డ్ పడడం వల్ల ఎటువంటి ప్రమాదం జరగకుండా అందరూ కూడా సేఫ్గా ఉన్నారండి, ఇబ్బంది ఏం లేదు. ఈ ట్రైనింగ్స్ మనకి రెండో తారీఖు వరకు జరుగుతున్నాయి. వెంటనే ఆ క్యాటరింగ్ కూడా మనం మార్చేసేసి వాళ్ళకి కొత్త క్యాటరింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనకి మార్నింగ్ పూట కూడా ఇద్దరు ఏఎన్ఎంలు కూడా ప్రతి ట్రైనింగ్ వెన్యూ దగ్గర కూడా వాళ్ళకి అందుబాటులో ఉంచుతున్నాము. అలాగే ఈవినింగ్ నైట్ టైమ్స్లో కూడా ఒక డాక్టర్ కూడా వీళ్ళకి అందుబాటులో ఉంటున్నారు. ఇక్కడ మా ఎంఈఓస్ కూడా అందుబాటులో ఉంటున్నారు. అలాగే మన బాపట్ల జీసీడీఓ గారు, మా గుంటూరు జీసీడీఓ గారు కూడా దీన్ని మానిటర్ చేస్తూ, మా ఎంఈఓస్ ఇద్దరు, తెనాలి ఎంఈఓ, కొల్లిపర ఎంఈఓ గారు కూడా ఇక్కడే నిరంతరం వాళ్ళని చూస్తూ వాళ్ళకి కావాల్సిన అవసరాలు, వాళ్ళకి ఈవెన్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన కానీ వాళ్ళన్నీ కూడా దగ్గరుండి చూస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రైనింగ్స్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ రిసోర్స్ పర్సన్స్తో వాళ్ళకి ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి రెండో తారీఖు ఆగస్టు ముగుస్తాయండి. జే సంస్థ మీద కొంతమంది తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నట్టుగా నాకు ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు, సిస్టర్ గారు. సో ఇది వాళ్ళ మేనేజ్మెంట్ సంబంధించింది కాదు. మనం ఇక్కడ ట్రైనింగ్ వెన్యూగా ఎంచుకున్నాము. ఈ క్యాటరింగ్ అంతా కూడా మనకు ఒక వెండర్ ద్వారానే సప్లై అవుతుంది. సో అక్కడ ఇచ్చిన లోకల్గా ఇచ్చిన వెండర్ చిన్న పొరపాటు వల్ల చూసుకోకపోవడం వల్ల ఇలా జరిగింది. కానీ టీచర్స్ అందరూ కూడా అందరూ హ్యాపీగా ఉన్నారంటే ఇక్కడ మనకు ట్రైనింగ్ పొందుతున్న అందరూ పీజీటీస్ కూడా ఆల్ are fine అండి, నథింగ్ టు వరీ అబౌట్.
Total ఎంతమంది మేడం?
నూట డెబ్బై మంది దాకా ఉన్నారండి. మనకి పంతొమ్మిది జిల్లాల నుంచి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ జరుగుతున్న ట్రైనింగ్ అనమాట. మేబీ ఇక్కడ కొంత పిల్లలకి అంటే వాళ్ళకి అక్కడ క్లైమేట్ కూడా కొంచెం ఇబ్బందికరంగా అక్కడ ఉండి రాయలసీమలో ఉన్న వాళ్ళకి ఇక్కడ రావడం కొంత హార్డ్గా ఉందని కూడా నాకు ఇందాక ఇంటరాక్షన్లో వాళ్ళు చెప్పారు.
ఇది ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది మేడం?
ట్వంటీ ఎయిత్ నుంచి జరుగుతుంది ఇది. ఈ శనివారం వరకు, సోమవారం నుంచి శనివారం వరకు ఆరు రోజుల పాటు ఇక్కడ ఇక్కడ రెసిడెన్షియల్ మోడ్లోనే జరుగుతుంది. అయినాయండి. మిగతా వాళ్ళందరికీ కొంత స్టమక్ ఏక్ అని, కొంతమంది గిడ్డినెస్ అని, వాళ్ళకి తల తిరుగుతున్నట్టుగా ఉండడం అలా అలా చెప్పారనమాట. దాదాపు ఫోర్టీన్ మెంబర్స్ ఫోర్టీన్ మెంబర్స్కి కొంచెం అలాంటి సెన్సేషన్ అలా ఉన్నాయి. కానీ వాళ్ళకి సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ ఇచ్చారు. వాళ్ళకి ఏదైతే కండిషన్స్ సిమ్టమ్స్ కనిపించాయో దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎవరిని అక్కడ అడ్మిట్ చేయలేదు, నలుగురిని మాత్రమే. అంటే వాళ్ళకి నాలుగు సార్లు వామిటింగ్స్ అయినాయి కాబట్టి అలా వాళ్ళని అబ్జర్వేషన్ ఉంచాము. నేను ఇందాకే ఇప్పుడు మధ్యాహ్నం డిశ్చార్జ్ చేసేస్తారు వాళ్ళని కూడా. ఏం లేదు, వాళ్ళందరూ కూడా నాకు చక్కగా మాట్లాడారు, ఇబ్బంది ఏం లేదండి.
అస్వస్థతకు గురై.
హాస్పిటల్ ఉంది కదండి, అక్కడ అక్కడ అడ్మిట్ చేశారు. వెంటనే మా ఎంఈఓ గారు వాళ్ళ ఇక్కడున్న ఆర్పీలందరూ కూడా తీసుకెళ్ళి అక్కడ అడ్మిట్ చేశారు. డాక్టర్ కూడా నాతో నిన్న ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. నా ఈ పరిస్థితిని అంతా కూడా నేను మా పై అధికారులు కూడా వెంటనే తెలియజేయడం జరిగింది. పేరు CV Renuka అండి, నేను జిల్లా విద్యాశాఖ అధికారిని, గుంటూరు.